హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు టమాటాలతో బిర్యానీ చేద్దాం అనుకుంటున్నాను. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మీకు ఏదైతే వీడియోలో చూపిస్తున్నానో అదే విధంగా మూడు టమాటాలు తీసుకోండి. హాఫ్ కేజీ రైస్కి కరెక్ట్గా సరిపోతుంది. ఇవి మిక్సీ చేసుకొని ఈ జ్యూస్ అంతా ఒకవైపు ఉంచుకుంటే సరిపోద్ది. ఇలా మెత్తగా చేసుకోవాలి. మిక్సీ అనేది బరకగా కాదు, మెత్త ఎంత మెత్తగా అయితే అంత మంచిది, చాలా బాగుంటుంది అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మీడియం సైజ్ ఆనియన్ ఒకటి తీసుకోండి. నెక్స్ట్ మనకి కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు అనేవి తీసుకొని నేనైతే టూ తీసుకున్నాను. ఇంకా మసాలా దినుసులు అంటారు, ఇంట్లో ఏ ఉంటే అవి తీసుకోండి. కొంచెం లిటిల్ బిట్ ఆఫ్ తీసుకోండి, ఎక్కువ వద్దు. అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, జీడిపప్పులు మీకు ఉంటే తీసుకోండి, లేకపోతే లేదు. మిల్ మేకర్లు తీసుకున్నాను కొంచెంగా, ఇవి కూడా వేసుకుంటే బాగుంటుంది. ఇంకా క్యారెట్, గ్రీన్ పీస్ ఉన్నా బాగుంటుంది. అవి లేవు, ఆప్షనల్, అవి ఉంటే వేసుకోండి, లేకపోతే ఏం ప్రాబ్లం అయితే ఏం లేదు, టేస్ట్ అయితే సేమ్గా ఉంటుంది. ఇంకా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్కి బదులు మీరు నెయ్యి వేసుకుంటాననే చాలా బాగుంటుంది, నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఇంకా ఆయిల్ నెయ్యి కూడా కొంచెం సగం సగం కలిపి కూడా వేసుకోవచ్చు, అది మీ ఆప్షనల్. ఆనియన్స్ మీకు ఏదైతే వీడియోలో చూపిస్తున్నానో ఆనియన్స్, జీడిపప్పులు అన్నీ వేగిన తర్వాత, కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అనేది వేసుకుంటే బాగుంటుంది అన్నమాట. ముందుగుండా వేసామంటే ఆనియన్స్ అయ్యి బాగా వేగవు. ఇలాగ పచ్చివాసన పోయినంత వరకు అల్లం వెల్లుల్లిపాయ పేస్టు వేగిన తర్వాత నేను సాల్ట్ అయితే ఇప్పుడే వేసేసుకున్నాను. చాలా టేస్ట్ ఉంటుంది, ట్రై చేయండి ప్రతి ఒక్కరు కూడా. తెలిసిన వాళ్ళు స్కిప్ చేసేయవచ్చు, తెలియదు అనుకుంటే కంటిన్యూగా వాచ్ చేయండి. ఒకవేళ మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా ఛానల్ చూసినట్లయితే. ఇలా వేగిన తర్వాత కొంచెం బ్రౌనిష్గా ఆనియన్స్ అన్నీ వేగిన తర్వాత మిల్ మేకర్లు అనేవి నేను వేస్తున్నాను అనమాట. మిల్ మేకర్లు కొంచెం పచ్చివాసన పోయినంత వరకు ఆయిల్లో కొంచెం వేగితే బాగుంటుంది, పచ్చిగా స్మెల్ రాదన్నమాట, టేస్ట్ అయితే బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి నేను బియ్యం అనేది ముందుగుండా కడిగి ఉంచుకున్నాను. కడగకున్నా నానబెట్టకుండా ఉంచుకున్నా డైరెక్ట్గా వేసుకున్నా పర్వాలేదు. మసాలా, బిర్యానీ మసాలా ఏదైనా పర్వాలేదు, ఇంట్లో ఉన్న మసాలా అయినా బిర్యానీ మసాలా కొంచెం ఒక్క హాఫ్ స్పూన్ వేసుకుంటే బాగుంటుంది. మీకు టమాటా ఏవైతే నేను జ్యూస్ చూపించానో అదే క్వాంటిటీ నేను మీకు గ్లాస్తో కొలుస్తున్నాను కదా, ఆ గ్లాస్తో బియ్యం నేను తీసుకున్నాను. అదే గ్లాస్ తోటి seven glasses tomato rice with water కలిపి సెవెన్ గ్లాసెస్ కౌంట్ చేసుకోండి, సిక్స్ కాదు సెవెన్ గ్లాసెస్. ఒక గ్లాస్ ఎక్స్ట్రా వేసుకోవాలి. టమాటో ప్యూర్ అనేది చిక్కగా ఉంటుంది, కొంచెం పులుపుగా ఉంటుంది కాబట్టి రైస్ అనేది హార్డ్గా ఉడుకుతుంది. అందుకోసమని ఒక గ్లాస్ ఎక్స్ట్రా వేసుకుంటే కరెక్ట్గా పర్ఫెక్ట్గా మనకి క్వాంటిటీ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. ఉడుకుతుంది, సరిగ్గా ఉడుకుతుంది. సరికి సరి వేసుకుంటే సరిగ్గా ఉడకదు. ఇంకా ఉప్పు కారం అన్నీ చూసుకొని ఇంకా విజిల్ పెట్టేశాను.
ఒక ఫైవ్ విజిల్ పెట్టానండి. ఫైవ్ విజిల్కి నాకైతే అది ఉడకలేదు. మళ్ళీ ఒక టూ విజిల్ పెట్టాను. తీసి చూసాను అనమాట. నాకు కరెక్ట్గా ఈ కుక్కర్స్ అయితే ఎన్ని విజిల్కి ఒక్కోసారి ఫైవ్ కుడితే ఒక్కోసారి సెవెన్కి మాట సెవెన్ విజిల్స్కి పెట్టాను. చూసుకొని విజిల్స్ అనేవి పెట్టుకోండి. నేనైతే సెవెన్ విజిల్స్కి పెట్టాను. కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఉడికింది. చాలా బాగా వచ్చింది అన్నమాట. కరెక్ట్గా ముద్ద అవ్వకుండా కరెక్ట్గా వచ్చింది. చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలాగ ఉడికిన తర్వాత మీద నెయ్యి వేసుకున్నా సరే చాలా బాగుంటుంది. మీ ఆప్షనల్ అదంతా. కానీ టమాటాతో బిర్యానీ చేస్తే మాత్రం చాలా చాలా బాగుంటుంది. తినాలనిపిస్తుంది నోటికి చక్కగా. ఇలా సర్వ్ చేసుకున్నాను. దీంతో పెరుగు పచ్చడి చేశాను అనమాట. కాంబినేషను బంగాళదుంప కర్రీ, జ్యూస్ కర్రీ బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి చికెన్ అయినా బాగుంటుంది. పెరుగు పచ్చడి అయితే ఇంకా ఇంకా బాగుంటుంది. ట్రై చేయండి ప్రతి ఒక్కరు కూడా. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ అనేది ఒకసారి ఇచ్చేయండి.